నమస్తే, నేను మీ DNR. Welcome to my channel DNR agri farming. ఈరోజు మనం యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం పాముకుంట విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ రైతు నరేష్ రెడ్డి గారు గత 6 సంవత్సరాలుగా నాటుకోళ్ల పెంపకం చేస్తున్నారు. సో వాళ్ళ వ్యవసాయ బావి వద్ద ఫ్రీ రేంజ్ పద్ధతిలో ప్యూర్ నాటుకోడి, అంటే మనం పెరటి కోడి అనుకుంటాం కదా, అటువంటి కోళ్ళను 6 సంవత్సరాలుగా నాటుకోళ్ళు పెంచుతూ నాటుకోడి పిల్లలు కూడా సప్లై చేస్తున్నారు. సో వారి ఇక్కడ వాతావరణం చూసినట్టయితే ఎలాంటి దానాలు కూడా ఎక్కువ వాటికి ఇవ్వకుండా ఫ్రీ రేంజ్ మెథడ్ మొత్తం ఇక్కడ బయటికి వదలడం జరుగుతుంది. సో మరి వాళ్ళు ఇలా పెంచడం వల్ల ఎంత ఆదాయాన్ని పొందుతున్నారు, అలాగే ఇట్లా ఫ్రీ రేంజ్ మెథడ్లో పెంచినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి ఎటువంటి వ్యాక్సిన్లు కూడా లేకుండా పెంచుతున్నాం అని చెప్తున్నారు. సో దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది కూడా మొత్తం రైతు నరేష్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మరి మీ వ్యవసాయ బావి వద్దనే ఇక్కడ నాటుకోళ్ళ పెంపకం చేస్తున్నారు. సో ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు? సో అంతకుముందు మీరు వ్యవసాయం చేసేవారా లేకపోతే ఇంకేదైనా?
నేను 10th అయిపోయినప్పటి నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నాను. ఇప్పుడు 10th అయిపోయి దగ్గర దగ్గర 10, 15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాము. కాకపోతే ఏంటంటే అంత ముందుకు తక్కువ ఉండే, ఏదో ఇంటి దగ్గర కొన్ని కోళ్ళు ఉంటే పట్టుకొచ్చి ఇంటికాడ అంత గలీజ్ చేస్తున్నాయి అన్నట్టుగా బైకాడ తీసుకొచ్చి చేసినాము.
ఓకే.
ఇక అప్పుడు ఏదో చిన్న దాంట్లో కమ్మి అట్లా వేస్తే ఆ 10 కాస్త 20, 20 కాస్త అట్లా మెల్లమెల్ల పెరుగుకుంటూ వచ్చినాక కొన్ని పెరిగినాక ఆ మధ్యలో కోళ్ళను అమ్మినాం, పెద్ద కోళ్ళను అమ్మినాం.
ఓకే.
ఆ తర్వాత కొందరు ఉండి ఇక పిల్లలు ఉంటే అంటే సరే పిల్లలు కూడా ఇద్దాం అన్నట్టుగా అట్లా కొద్ది రోజులు కోళ్ళకే పొదిగేపిచ్చి పిల్లలు ఇవ్వడం స్టార్ట్ చేసినాం.
సో అంటే మీరు మామూలుగా ఇంటి దగ్గర కోళ్ళ పెంపకం చేస్తున్నారు.
అంతే.
సో అంటే వ్యాపార సరళిలో చేయాలని ఎందుకు అనుకున్నారు, ఎప్పటి నుంచి అనుకున్నారు అట్లా?
అంటే చాలామంది ఇక్కడ మా దగ్గరికి వచ్చి కోళ్ళు కొనుక్కపోతారు కదా. నేను బయట కోళ్ళనేమో అప్పటి నుంచైనా గతంలోనైనా 300-400కే కోడి వస్తుందనే ఉద్దేశం ఉండేది. కానీ మా దగ్గరికి వచ్చే వరకు నేను ఖచ్చితంగా 500, 600, 800, 900కు అమ్మిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
అరే అంటే వేరియేషన్ ఎక్కడుంది, తేడా ఎక్కడుందని చూస్తే అవి ఏంటంటే బ్రీడ్లో ఒకటి ఇట్లా బయట ఇట్లా ఫ్రీ రేంజ్లో ఇట్లా ఇట్లా పెరుగుతున్నాయి కదా, దాని ప్రకారం వీటికి ఎక్కువ కొంచెం డిమాండ్ ఉంది అని అనిపించి సరే మనం కూడా పిల్లల్ని అమ్ముదాము, వీటి పిల్లలు డెవలప్ చేద్దాం, పిల్లలు అమ్ముదాము, చాలామంది అడుగుతారు కదా అని అప్పుడు ఈ హ్యాచరీ రంగంలోకి వచ్చినాం.
ఓకే.
ఇక
అంటే ఫస్ట్ మనలో ఏంది నాటుకోళ్ళు పెంపకం అనగానే సోనాలి అని, ఆసీల్ అని, ఆసీల్ క్రాస్ అని, డిపి అని ఇట్లా రకరకాల కోళ్ళు తక్కువ సమయంలో ఎక్కువ వెయిట్ వస్తాయి, రోగాలు రాకుండా ఉంటాయని చెప్తారు. సో మన నాటుకోళ్ళు అంటే మన పెరటి కోళ్ళు అనేసరికి కొంచెం వాటి రోగాలు వస్తాయి, అట్లా ఇబ్బంది అవుతుంది అన్నారు. అయినా కూడా మీరు వాటితోనే స్టార్ట్ చేసిన అని చెప్తున్నారు. అట్లాంటి ఇబ్బందులు ఏమైనా కలిగినాయా మీకు?
అయితే ఇవి అలాంటి సోనాలి కానీ అలాంటివి కానీ ఇవి కావు. ఫస్ట్ చెప్తున్నా కదా, మా ఇంటి దగ్గర ఉన్న కోళ్ళనే తెచ్చి మెల్లగా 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 ఇప్పుడు రాను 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 ఏమైందంటే బ్రీడ్ ఎట్లయినా కొత్త జనరేషన్ అప్గ్రేడ్ అవుతుంటుంది.
అవును.
ప్రతి బ్రీడ్కు అప్గ్రేడ్ అవుతుంటుంది. ఇంట్లోనే ఉన్న పుంజులు కొన్ని హైట్ పెరుగుతాయి, కొన్ని చిన్నగా ఉంటాయి. మనకు ఎట్లాంటి అయితే అవసరం అనిపించి నాకున్న అవగాహనకు ఎలాంటి బాడీస్ ఉండాలి, ఎట్లుంటే మార్కెట్లో వాల్యూ ఉంటుంది అనే దాని ప్రకారం నాకు ఏవైతే స్పెషల్ అనిపిస్తాయో వాటిని మాత్రమే బ్రీడింగ్ ఉంచుకున్నా.
ఓకే.
అట్లా అప్గ్రేడ్ అయ్యి ఇప్పుడు ఈ 6-7 సంవత్సరాల నుంచి ఇప్పుడు మీకు కనిపిస్తున్న కోళ్ళన్నీ అట్లా అట్లా సెట్ అయిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు ఇవి మార్కెట్లో డిమాండ్ ఉంది, ఎంత హైట్కైనా ఎగరగలుగుతాయి, మంచిగా గుడ్లు పెడతాయి, అవే పొదుగుతాయి, పిల్లలు చేస్తాయి, అన్నీ సేమ్ మన ఇప్పుడు బయట మీరు నాటు అనేది ఏదైతే చెప్తుందో అన్నీ ఈ ఆ లక్షణాలన్నీ ఇవే కోళ్ళలో ఇట్లా కనిపిస్తున్నాయి ఇప్పుడు.
అంటే బయట ఇప్పుడు ఏంటంటే నాటుకోడి అనేది లేదు, ఇంకా సోనాలినే ఇప్పుడు నాటుకోడి అంటే మనకి అయిపోయిందని చెప్తారు కొంతమంది.
ఓకే.
సో దాని మీద ఏమంటారు మీరు?
సోనాలి అనేది యాక్చువల్గా ఏంటంటే అది మన బ్రీడ్ కాదు, బంగ్లాదేశ్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్న బ్రీడ్ అది.
ఓకే.
అయితే వాటికి ఏంటంటే వెయిట్ తక్కువ వస్తాయి, అవి వెయిట్ తక్కువ వస్తాయి, అవి కూడా హైట్ ఎగురుతాయి. అవి కూడా ఏదైనా బయట ఫ్రీ రేంజ్లో అంటే షెడ్లలో పెంచకుండా బయట పెంచితే ఏదైనా దాని మీట్కు తేడా ఉంటుంది. ఇప్పుడు షెడ్లో పెంచిన దానికి బయట పెంచిన దానికి తేడా ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
కాకపోతే ఏంటంటే మన తెలంగాణలో మన దగ్గర ఏంటంటే ఆ వెయిట్ అంటే మినిమం ఇప్పుడు సోనాలి ఎంతలైనా కిలోంబావు కిలోన్నర కంటే ఎక్కువ కాదు.
అవును.
మళ్ళీ ఆ కాళ్ళు అనేది సన్నగా ఉంటాయి
అవును.
వాటికి అదేమైనా మన బూర ఎక్కువ ఉంటుంది కానీ మీట్ తక్కువ ఉంటుంది.
ఓకే.
అంటే కోడి కనిపించినంత వెయిట్ రాదు. మన సింపుల్గా చెప్పాలంటే మన ఈ లేయర్ కోళ్ళు ఉంటాయి కదా, లేయర్ గుడ్లు పెడితే కోళ్ళు ఉంటాయి కదా, అలాంటి సేమ్ ఆ స్ట్రక్చర్తోనే ఉంటాయి.
అవును. ఇప్పుడు మీ ఫామ్లో మొత్తం ఎన్ని బర్డ్స్ ఉంటాయన్నా, పుంజులు కానీ పెట్టెలు కానీ?
మేము లెక్కేసుకోమన్నా ఉంటాయి మినిమం ఒక 600 నుంచి 800 వరకు ఉంటాయి. ఇన్ని కోళ్ళు ఉన్నా కూడా రోజు మాకు 60, 70, 50 గుడ్ల కంటే ఎక్కువ రావు.
ఓకే.
యావరేజ్గా 45, 50 అరౌండ్ అట్నే వస్తాయి.
ఓకే.
ఇక మాకు పిల్లలు సప్లై పిల్లలు అడుగుతుంటారు కదా. ఇక ఈ మధ్యలో కొంచెం మొన్న మా ఫ్రెండ్ ఒక ఆయన ఇన్స్టాగ్రామ్లో పెట్టిండు, నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఎక్కువ పెట్టలేదు, ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిండు. అప్పటి నుంచి ఎక్కువ డిమాండ్ అయ్యింది, అంటే పిల్లలు ఎక్కువ అడగడం స్టార్ట్ చేసిర్రు.
ఓకే.
ఎక్కడెక్కడ నుంచో డిమాండ్ వస్తున్నాయి కదా, సరే ఇంకొంచెం పెంచుదామని చెప్పి ఇంకా పెంచుదామనే ఆలోచనలు ఉన్నాను నేను కూడా ఇంకా
సో అంటే ఇంకా ఇదంతా డెవలప్ చేయడం అవుతుంది.
ఇదే బిజినెస్ ఇంకొంచెం పెంచుదామనే ఉద్దేశంలో.
సో అంటే నాటుకోడి అనగానే కొంచెం ఇంకా మనకు రోగాలు ఎక్కువ వస్తాయి వాటికి అంటారు. మీరు అట్లా ఏమన్నా ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయా ఫామ్లో?
అంటే ఇప్పుడు 800 700 కోళ్ళు ఉన్న కాడ ఏదో ఒక కోడికి ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉంటుంది. అంటే హెల్త్ ఇష్యూయే కానీ అది వైరస్ కాదు, ఓన్లీ ఆ పర్టికులర్గా ఆ కోడి వరకు ఉన్న హెల్త్ ఇష్యూ అది.
ఖచ్చితంగా. ఓకే. అంతే.
ఏదో తిన్నది అరక్కనో, లేదు ఇంకే బయట తిరుగుతుంటాయి కదా, ఏదైనా వేరే ఏదైనా దానికి పడంది తింటేనో, లేదు ఇంకేదైనా దానికి నిజంగానే ఏదైనా లోపల ఏదైనా ఆర్గాన్ ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటేనో అలాంటి ప్రాబ్లమ్సే తప్ప వేరే ఒకేసారి వందల కోళ్ళు చనిపోయినాయి, పదుల కోళ్ళు చనిపోయినాయి అనేది నేను ఎప్పుడు చూడలేదు.
టీచర్స్. ఓకే.
ఎప్పుడన్నా వస్తే చెట్లకు పాము వచ్చినప్పుడు ఒక 2-3 కోళ్ళు చనిపోతాయి.
అంతే.
అట్లా 2-3 డేస్ కంటిన్యూ అవుతుండదు అనుకో, ఓకే ఇంట్లో పాము వస్తుంది చంపేస్తుంది అనేది మనకు ఐడియా అర్థమైపోతుంది.
మన జాగ్రత్త ఏదైనా చేసుకుంటారు.
ఆ రోజు రాత్రి కొంచెం చూస్తే ఆ చుట్టుముట్టు అల్లే హోల్స్ ఉంటాయి కదా, అందులో ఎలుకలు అన్ని రంధ్రాలు చేసి ఉంటాయి.
అవును. అవునవును.
అలా వాటర్ పట్టేస్తే ఏ నుంచో బయటకు వస్తుంది, చంపే.
ఫామ్లో ఇన్ని అంటే మీ దగ్గర నుంచి డెవలప్ చేసుకుంటూ వచ్చే బ్రీడ్ని.
అవును అవును.
సో అంటే ఈ ఈ పర్టికులర్గా ఈ పుంజుని, ఈ పెట్టని బ్రీడింగ్కి ఎట్లని ఎంచుకుంటారు మీరు?
బ్రీడింగ్ అనేది ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా పుంజులు ఇక్కడ, నాకు కలరు ఒకటి, దాని బాడీ స్ట్రక్చర్ ఒకటి, ఈ రెండు మంచిగా అనిపిస్తే దాన్ని బ్రీడింగ్ ఉంచుకుంటా.
ఓకే.
ఇప్పుడు మీరు ఆ రూమ్లో చూస్తే కూడా పిల్లలు ఉన్నాయి కదా, అందులో కూడా పుంజులు వస్తాయి.
అవును.
అందులో వచ్చిన పుంజులు అన్నీ ఉంచుకోం బ్రీడింగ్కు. మనకు నచ్చింది ఏదైతే మార్కెట్లో రేపు వాల్యూ ఉంటుంది, ఏదైతే మంచి బాడీ ఉంది, మంచి స్ట్రక్చర్ ఉంది, అలాంటి వాటిని మాత్రమే, యాక్టివ్నెస్ కూడా అలాంటి వాటిని మాత్రమే బ్రీడింగ్కి ఉంచుకుంటాం.
ఓకే. అలా మిగతా మొత్తం మళ్ళీ దానాలు అంటే యాక్చువల్లీ ఫ్రీ రేంజ్లో ఉన్నాయి, అయినప్పటికి కూడా వాటికి కొంత మోతాదులో కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది.
మిగతా మళ్ళీ మీట్కి అమ్మేసేస్తాం. కంపల్సరీ ఇవ్వాల్సిందే.
ఎటువంటి దానాలు ఇస్తారు మీరు?
మొక్కజొన్నలు ఈ పెద్ద కోళ్ళకు డైరెక్ట్ వేసేస్తాం, గ్రైండింగ్ కూడా ఏం చేయం.
ఓకే.
వడ్లు, మొక్కజొన్నలు, వడ్లు ఈ రెండు ఎప్పుడన్నా వేరే గట్టిన ఏమైనా వస్తే జొన్నలు అలాంటి ఎప్పుడోసారి, కానీ అవి తక్కువ, ఎక్కువ శాతం వరకు మొక్కజొన్న.
వడ్లు. ఓకే.
వీటి కోసమే మేము మొక్కజొన్నలు పండిస్తాం.
ఓకే.
మాకు వండిన మొక్కలే మేము వాడతాం, వడ్లైనా మా మొక్కలైనా.
మక్కలైనా అంతే అంతే.
ఫీడింగ్ ప్రత్యేకంగా ఏం కొనం. కాకపోతే ఏంటంటే చిన్న పిల్లలప్పుడు వాటికి కొంచెం ఎక్కువ ఎక్కువ ఎనర్జీ అవసరం కాబట్టి చిన్న పిల్లలప్పుడు మాత్రం ప్రీ స్టార్టర్ ఒక 1 మంత్ అది వాడతాం.
ఓకే. 1 మంత్ ఫ్రీ స్టార్టర్ వాడి ఆ తర్వాత బయటకు వదిలేస్తారు.
వాడతాం. మిగతా అంతా ఇక మక్కలకు కన్వర్ట్ చేస్తాం మెల్లమెల్లగా. మొక్కజొన్న గ్రైండ్ చేసి పోస్తాము. ఇక మెల్లమెల్ల మెల్లమెల్ల అట్లా అలవాటైపోతాయి.
ఓకే.
ఇక
ఓకే. అంటే ఈ షెడ్డు ఎంత ఉందన్న పొడవు వెడల్పు?
వెడల్పు వచ్చేసాన ఫస్ట్ వేసింది అటు 20 ఇటు 20 ఉంటుంది అన్న, 20 ఫీట్ 20 20 ఉంటుంది.
పొడవు వెడల్పు 20 20.
రాను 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 ఏమైందంటే మెల్లమెల్ల మెల్లమెల్ల దీన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేసినాం, ఇటు కొంచెం అటు కొంచెం అన్నట్టుగా పెంచుకుంటూ వచ్చినాం అట్లా.
ఓకే. అట్లా పెంచుకుంటూ వచ్చి ఇప్పుడు అంటే ఉదయం మొత్తము బయట ఉంటాయి.
మార్నింగ్ 9, 8:30 అట్లా వదిలేస్తాం బయటికి.
ఓకే.
మళ్ళీ 6, 6:30, 7 లైటింగ్ బట్టి మళ్ళీ వెళ్ళిపోతాయి అవి.
లోపల పోతాయి అంతే. మిగతా టైం అంతా బయటనే ఉంటాయి.
అంతా బయటే ఉంటాయి.
అంటే మీ దగ్గర chicks వచ్చేసి ఒక డైలీ ఒక యావరేజ్గా ఎన్ని ఎగ్స్ వస్తాయి?
రోజు వచ్చేసి 30 నుంచి 40 గుడ్లు యావరేజ్గా వస్తాయి.
వస్తాయి.
ఓ రోజు 50 రావచ్చు, ఓ రోజు 20 రావచ్చు. యావరేజ్గా మాత్రం 30 నుంచి ఒక 35, 40 వరకు వస్తాయి.
అంటే కోళ్ళకు పొదిగేస్తారా లేకపోతే ఇంక్యుబేటర్కే వేస్తారా?
ఇంక్యుబేటర్కి వేస్తాం. అంటే కోళ్ళకు ఒదిగేసి ఏమైందంటే సమస్య ఏమైతుంది, అన్ని గుడ్లు ఒదగాలంటే కోళ్ళు అన్నీ ఇప్పుడు గుడ్లు పెట్టేటన్నీ ఆపేసి ఆ పని మీద ఉంటాయి అన్నట్టు.
ఓకే.
అందుకని అట్లా కాకుండా ఇంక్యుబేటరు పిల్లలు చేపించిన తర్వాత మళ్ళీ కోడికి కలుపుతాం. కోడికి కలిపి కోడి ద్వారానే తిప్పుకుంటా కోడే తిప్పాలి, కోడే పెంచాలి మళ్ళీ వాటిని.
అంటే మామూలుగా ఇప్పుడు మామూలు పిల్లల్ని చాలామంది మనం చేస్తుంటే వన్ డే chicks అని చెప్పేసి మనం ఫామ్లో పెంచుకుంటాం. అట్లా కాకుండా మీరు ఒక కోడికి ఒక సుమారుగా ఎన్ని పిల్లలు వేస్తారు?
ఒక కోడికి అనేదన్నా కోడి 400, 500 పిల్లల్ని కూడా తిప్పగలుగుతుంది.
ఓకే.
ఎందుకంటే మేము ప్రాక్టికల్గా మేము చేసి చూసినాము, తిప్పుతున్నాయి. మేము ఇచ్చే రైతులకు కూడా కోడితో పాటే ఇస్తాం.
ఓకే.
కోడి పిలుపుకు ఆ పిల్లలు అలవాటు పడతాయి, ఆ తల్లి పిలుపుకు అలవాటు పడతాయి.
ఓకే.
తల్లి పోయినా కొద్దీ వాటి వెనక పోతాయి.
అంతే.
వాటికి కావాల్సిందల్లా బ్రూడింగ్, ఫీడింగ్, వాటర్.
అంతే.
తల్లి 10 పిల్లలు ఉందనుకోండి, తల్లి అందేయగలుగుతుంది. ఎక్కువ పిల్లలు ఉన్నాయి కాబట్టి తల్లి ఇవ్వలేదు కాబట్టి తల్లి ఏమున్నా ప్రొటెక్షన్ అంటే లైవ్ స్కిల్స్ తల్లి చెప్తుంది అంతే.
ఓకే.
మళ్ళీ షెడ్లోకి వదిలినాం అనుకోండి, ఇప్పుడు ఉత్తగా పిల్లలు అనుకోండి, బయట వదిలితే ఒకటి ఓదికి పోతుంది, ఒకటి ఓదికి పోతుంది, మళ్ళీ షెడ్లోకి రావడం ఇబ్బంది అవుతుంది. అదే తల్లి ఉంటే ఏమవుతుంది అంటే తల్లితో పాటు అన్నీ పోతాయి, తల్లితో పాటు మళ్ళీ షెడ్లోకి వచ్చేస్తాయి.
సరే.
అట్లా నీకు కంటిన్యూస్గా ఇక బయట చెట్ల మీద వండుకోవడం అలాంటి అలవాట్లు కూడా ఉండవు వాటికి.
ప్రొటెక్షన్ కూడా ఉంటుంది వాటికి తల్లి ఉన్నప్పుడు.
ఏదన్నా వచ్చింది కాకో గద్దనో పిట్టనో ఏదో వచ్చింది అలర్ట్ చేస్తుంది.
దగ్గర chicks డైలీ 40 గుడ్లు వస్తున్నాయి అన్నారు.
అవును,
అంటే ఒక వారం వారం ఇట్లా chicks ఇస్తారా లేకపోతే ఎప్పుడు వస్తాయి?
వారం వారం కదా, ఒక 10 రోజులు ఉంచుతాము. 10 రోజులకు ఒక 300 నుంచి 400 ఎగ్స్ అట్లా అవుతాయి.
ఓకే.
ఎవరన్నా ఇంకా ఎక్కువ పిల్లలు కావాలి, 500 పిల్లలు కావాలంటే మేము మ్యాక్సిమమే 500 ఇవ్వగలుగుతాం, అంతకు మించి ఇవ్వలేం.
ఓకే.
అంటే గుడ్లు అన్నీ వెళ్తే అన్నీ ఇవ్వగలుగుతాం. ఎక్కువ శాతం వరకు 300, 250 అట్లా వేస్తాము, 400 అట్లా వేస్తాం.
ఓకే.
ఎవరన్నా నుండి మాకు ఖచ్చితంగా లాంగ్ నుంచి వస్తున్నా మాకు 500 పిల్లలు కంపల్సరీ కావాలి అన్నప్పుడు ఒక 15 రోజుల వరకు గుడ్లు 600, 700 గుడ్లు కలెక్ట్ అయ్యేదాకా ఆపి అప్పుడు వేస్తాం.
అంటే వన్ డే చిక్ ఇస్తున్నారా ఎట్లా?
వన్ డే చిక్కే ఇస్తాం.
ఎంత కాస్ట్ అన్న వన్ డే చిక్?
60 రూపాయలు ఇస్తాం ఒక పిల్ల.
ఒక పిల్ల వచ్చేసి?
తల్లికి వచ్చేసేమో 600, వాటితో పాటు ఒక తల్లి ఇస్తాం కదా, దానికి 600, పిల్లకి 60 రూపాయలు.
ఓకే. ఒక పిల్లకి 60 రూపాయలు.
60 రూపాయలు.
1 మంత్ అట్లా ఏమి ఇవ్వరు ఇక.
1 మంత్ ఉంటలేవు అసలు యాక్చువల్గా. 1 మంత్ పెంచే అంత టైం ఇవ్వరు, ఆర్డర్లు ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. పుట్టగానే ఇంకో 3 రోజుల ముందు నుంచే వాళ్ళే ఫోన్లు చేస్తుంటారు, అన్న వచ్చినాయా వచ్చినాయా అని, ఇక ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే. సో అంటే మీరు ఇక పిల్లలు అనేది తీసేస్తుంటారు. మళ్ళీ ఒకవేళ మళ్ళీ మీ దగ్గర ఏమన్నా పేరెంట్ కౌంట్ తగ్గినప్పుడు మళ్ళీ ఎట్లా?
మళ్ళీ మేము ఒక 2-3 బ్యాచ్లు ఆపుకుంటాం ఎప్పుడన్నా, ఒక 2 మంత్స్కో బ్యాచ్ అట్లా అట్లా ఆపుకుంటాం మళ్ళీ అంతే.
మళ్ళీ వాటిని డెవలప్ చేస్తారు. మిగతా మరి ఇంకొన్ని ఏమన్నా తీసేయాల్సినవి ఉంటే మీట్కి అమ్మేస్తారు కదా, ఆ కేజీ ఎంత అమ్ముతారు ఒకటి?
అవును, 450 లైవ్ వెయిట్ అమ్ముతారు.
లైవ్ వెయిట్ సుమారు ఎంత ఉంటుంది అన్న వెయిట్ ఒక్కొక్కటి వచ్చేసి?
ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తున్న కోళ్ళు ఏదైనా మినిమం 2 కిలోల నుంచి 2.5, పావు తక్కువ 2 తక్కువ ఉండవు.
ఓకే.
2, 2.5కు యావరేజ్ అట్లా మినిమం 2 అయితే కంపల్సరీ వస్తుంది.
అంటే ఒక పుంజుకు వచ్చేసి ఒక 2 కేజీలు అది అమ్మేస్తే,
పుంజైనా పెట్టెలు కూడా ఆల్మోస్ట్ 2 కిలోలకు రీచ్ అయినట్టు ఉంటాయి మావి.
ఓకే. అంటే ఒక పుంజుని కానీ ఒక పెట్టెని కానీ అంతే యావరేజ్గా ఒక 900 రూపాయలకి 1000 రూపాయలకి
మినిమం ఒక 750, 800 కంపల్సరీ, లీస్ట్ 750 వస్తుంది.
ఓకే.
1000 రూపాయలు వచ్చిన పుంజులు కూడా ఉంటాయి.
ఓకే. అంటే మంత్లీ ఎన్ని అమ్ముతారు అట్లా ఏమన్నా?
అట్లా మంత్లీ మంత్లీ అమ్మడం ఏమి ఉండదన్న, చెప్తున్నాం కదా.
ఓకే.
ఎప్పుడన్నా మేము మళ్ళీ కొత్త జనరేషన్ పిల్లలు పెంచినప్పుడు అందులో మాకు బ్రీడింగ్కు పనికిరాని మాత్రమే, అంటే పనికి రాకపోవడం ఏముండదు, కలర్ ఎఫెక్టివ్ కలర్ ఉన్నాయి మాత్రం మేము ఉంచుకుంటాము.
ఓకే.
మాకు ఎన్ని అవసరం అని ఉంచుకొని మిగతా మళ్ళీ అమ్మేస్తాం.
ఉంచుకుంటారు. అంటే ఇప్పుడు ఈ ఫామ్లో మీరు మొత్తం ఫ్రీ రేంజ్లో ఉంచినా నేను ఎప్పుడు కూడా వ్యాక్సిన్ వేయలేదు అన్నారు.
అవును, అంటే నాకు ఆ వ్యాక్సిన్స్ వాడాలి, ఈ వ్యాధులు వస్తున్నాయి అనే సమస్య ఎప్పుడు రాలే ఇంతవరకు.
అంటే ఎందుకని అట్లా? ఓకే.
నేను బయట వ్యాక్సిన్స్ ఖచ్చితంగా వాడమని చెప్తా, నేను ఖచ్చితంగా వాడాలని చెప్తాను. ఎందుకంటే నేను పెంచే విధానం, నేను పెంచే పద్ధతి వేరు, ఎదుటి వాళ్ళు పెంచే పద్ధతి వేరు. ఇప్పుడు నాకు అయింది అనుకోండి, నాకేందంటే ఒక పిల్ల పోయింది అనిపిస్తుంది. కానీ పెంచుకునేటోళ్ళకు నా దగ్గర కొనుక్కొని పోతుంటారు కదా, వాళ్ళకు అనేది ఆ బిజినెస్ దాని ఉన్న ఇంట్రెస్ట్ ఇవన్నిటిని కూడా ఎంకరేజ్ చేయాలి.
అవును.
కాబట్టి అన్నీ వాడండి అని కంపల్సరీ నేను చెప్తాను.
ఓకే.
నేను మటుకు ఎలాంటి వ్యాక్సిన్స్ అయితే ఏం వాడను నేను.
ఓకే.
ఉంటే ఉంటాయి, ఒకటి పోతుంది, పోయినా దాన్ని పెద్దగా ఏం అంత బాధపడాల్సిన అవసరం నాకు అంత సందర్భం ఏం రాదు అన్నట్టు.
ఓకే. అంటే ఈ వాతావరణాన్ని బట్టి ఆటోమేటిక్ అవే సెట్ అవుతుంటాయి.
వాతావరణానికి సెట్ అయిపోవాలి అవి. ఈ వాతావరణానికి అనుకూలంగా వాటంతల వాటిని మాడిఫై చేసుకోగలగాలి.
సో
అవి బతికే స్కిల్స్ అవి నేర్చుకోవాలి అంతే అట్లా.
అంటే నాటుకోడి అనగానే మనం కూడా గతంలో ఇంటి దగ్గర ఏ వ్యాక్సిన్ వేయకుండా ఉండేవి అవే, ఎన్ని ఉంటే అన్ని మిగిలితే అవి హెల్తీగా అనిపించేది.
అంతే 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 పెంచుతున్నాం అంతే.
ఆ న్యాచురల్ మెథడ్లో మీరు పెంచుతున్నారు. ఓకే. అంటే వన్ డే chicks సప్లై చేస్తారు ఎవరికైనా కావాలంటే.
వన్ డే chicks సప్లై చేస్తాం.
ఎక్కడెక్కడ సప్లై చేయగలుగుతారు?
ఎక్కడి నుంచి ఎక్కడికైనా వస్తారన్న. ఇప్పుడు బయట నుంచి కూడా భద్రాచలం నుంచి, ఖమ్మం నుంచి, శ్రీశైలం నుంచి, చుట్టుముట్టు దగ్గర నుంచి కూడా చాలామంది వస్తారు.
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చినా టైం పెడతాం, ఒక మినిమం 1.5 మంత్ టైం పడుతుంది.
ఎగ్ అంటే ఎగ్స్ ఇస్తారా లేకపోతే chicks అని?
పిల్లలే ఇస్తాం ఓన్లీ.
chicks ఇస్తారా? అంటే మీ నెంబర్కి ఎవరైనా కాల్ చేయొచ్చా?
ఎవరైనా కాల్ చేయొచ్చు.
chicks కావాలంటే ముందే చెప్తే.
చెప్తే టైం చెప్తాం. చేయగానే ఫోన్, ఇప్పుడు కొందరు ఏం చేస్తారు, ఈ ఫోన్ చేస్తారు అప్పుడే పిల్లలు కావాలంటారు.
అవును.
అట్లా రెడీ ఉండవు ఎప్పుడు కూడా. ఒక 1.5 మంత్ 2 మంత్స్ టైం పట్టవచ్చు. ఎందుకంటే సీరియల్ వైజ్గా ఇప్పుడు మీరు ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, మీ తర్వాత ఇంకోరు ఆర్డర్ ఇస్తే మీకు ఇచ్చినాకనే వాళ్ళకి ఇస్తాం అన్నట్టు.
ఓకే. ఓకే.
అట్లా దాన్ని బట్టి టైం చెప్తాం వాళ్ళకి.
ఓకే. ఓ thank you అన్న. మనం చూస్తున్నట్టయితే ఈ ఫామ్ వద్ద మొత్తం కూడా ఫ్రీ రేంజ్ మెథడ్లో ప్యూర్ పెరటి నాటుకోళ్ళు అనమాట. సో ఒక చిక్ వచ్చేసి డే 1 చిక్ వచ్చేసి 60 రూపాయలకు అమ్ముతారని చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి చూసుకొని కూడా ఇక్కడ పిల్లలు తీసుకెళ్ళొచ్చు. సో వీళ్ళు ఎలాంటి వ్యాక్సిన్ కూడా వాడనంటున్నారు, ఎందుకంటే అవి న్యాచురల్గా ఉండాలనే ఉద్దేశంతో మేము ఎలాంటివి వాడం. కాకపోతే పిల్లలు తీసుకెళ్ళిన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఎవరైనా పెంచుకోవాలనుకున్నప్పుడు వ్యాక్సిన్ వాడినప్పుడే కొంచెం బెటర్గా ఉంటాయి. సో అలాంటి వాతావరణం ఏర్పాటు చేసుకున్నట్టయితే వ్యాక్సిన్స్ వాడాల్సిన అవసరం లేదని చెప్పేసి నరేష్ రెడ్డి గారు. So thank you అన్న, thank you so much.
Thank you అన్న.